Hi friends, welcome to Deepika Reviews. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అప్కమింగ్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా గైస్? సిద్ధు టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఆ సమయంలో సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేసి, వదినా ఏంటి ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నేను పతానం చీర తీసుకుని కనిష్క వాళ్ళ ఇంటికి వచ్చాను. కనిష్క ఆ పెన్ డ్రైవ్ని భద్రంగా తన లాకర్లో పెట్టింది. లాకర్ నుంచి పెన్ డ్రైవ్ని బయటికి తీసుకొస్తే ఈ పెళ్లి ఆపొచ్చు సిద్ధు అని నీలిమ చెప్తూ ఉంటుంది. మరి త్వరగా పెన్ డ్రైవ్ని తీసుకురండి వదినా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పెన్ డ్రైవ్ని లాకర్ నుంచి బయటికి తీయాలంటే పాస్వర్డ్ కావాలి సిద్ధు, పాస్వర్డ్ కనిష్కకు మాత్రమే తెలుసు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. మరి ఎలా వదినా, పాస్వర్డ్ కనిష్క నుంచి మనం ఎలా తెలుసుకోగలుగుతాం అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నీకు ఒక ఐడియా చెప్తాను, నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా కనిష్క పాస్వర్డ్ చెప్తుంది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి వదినా, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక కనిష్క సిద్ధుకి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. ఓకే వదినా, అలాగే చేస్తాను అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేయబోతూ ఉండగా, సిద్ధు ఒక్క నిమిషం ఆగు, కాన్ఫరెన్స్లో ఉండి కనిష్కతో మాట్లాడు, నేను వెంటనే లాకర్ ఓపెన్ చేస్తాను కదా, కనిష్క పాస్వర్డ్ చెప్తూ ఉంటే అని నీలిమ చెప్తూ ఉంటుంది. సరే వదినా, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు నీలిమను కాన్ఫరెన్స్లో పెట్టి కనిష్కకు ఫోన్ చేస్తాడు. కనిష్క ఆ సమయంలో తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. కనిష్క ఫోన్లో సిద్ధు అని చెప్పి పేరు పడటంతో, అప్పుడే సిద్ధుని నీ కొంగున కట్టేసుకున్నావా ఏంటే, అప్పుడే నీకు ఫోన్ చేసేస్తున్నాడు అని చెప్పి కనిష్క ఫ్రెండ్స్ కనిష్కను ఆట పట్టిస్తూ ఉంటారు. పొండే అని చెప్పి కనిష్క పక్కకు వెళ్ళి, సిద్ధు ఏంటి ఇలా ఫోన్ చేశావు, నన్ను చూడాలనిపిస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిష్క, మన పెళ్లి తర్వాత నీకు నేను ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సర్ప్రైజా, ఏంటి సిద్ధు అది అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. సర్ప్రైజ్ ఎవరైనా చెప్తారా? సర్ప్రైజ్ని పెళ్లి తర్వాత నువ్వు తెలుసుకుంటావు కనిష్క, అయితే నువ్వు నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు అడిగితే ఏమైనా ఇచ్చేస్తాను సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఏమైనా వద్దు కానీ నీకు ఇష్టమైన ఫోర్ నంబర్స్ చెప్పు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫోర్ నంబర్సా, ఎందుకు సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అడిగినప్పుడు చెప్పు కనిష్క, నీ ఫేవరెట్ నెంబర్స్ ఉంటాయి కదా, అదే ఫోన్ లాక్కి పెట్టుకుంటావు, లేకపోతే లాకర్స్ పెట్టుకునే పర్సనల్ నంబర్స్ ఉంటాయి కదా, ఆ ఫోర్ నంబర్స్ చెప్తే కనుక నేను నా సర్ప్రైజ్ని రెడీ చేస్తాను కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తా అంటే నా లక్కీ నెంబర్స్ నీకు చెప్పకుండా ఉంటానా సిద్ధు అని కనిష్క అంటూ ఉంటుంది. అయితే చెప్పు కనిష్క అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా ఫోన్ నెంబర్ చెప్పనా లేకపోతే లాకర్ నెంబర్ చెప్పనా అని చెప్పి కనిష్క సిద్ధుకి వినపడేలా అంటూ ఉంటుంది. కనిష్క, రెండింటికి వేరువేరు నెంబర్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు, నా ఫోన్ పాస్వర్డ్ వేరు, నా లాకర్ పాస్వర్డ్ వేరు, ఆ రెండు నెంబర్స్ కూడా నాకు బాగా కలిసి వచ్చాయి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అయితే ఫోన్ కంటే కూడా లాకర్ అంటే సాక్షాత్తు ఆ ధనలక్ష్మియే కదా, ఆ ధనలక్ష్మి నీ దగ్గర కొలువయింది కాబట్టి ఆ లాకర్ నెంబర్ చెప్పు కనిష్క అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క తన లాకర్ నెంబర్ని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న నీలవేణి లాకర్ నెంబర్ని విని వెంటనే లాకర్ని ఓపెన్ చేసేస్తుంది. ఇక కనిష్క లాకర్ నెంబర్ చెప్పగానే thank you Kanishka, ఉంటాను అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు. సిద్ధు ఆ తులసి మాయలో ఉన్నాడనుకున్నాను, సిద్ధుకి నేనంటే ఇష్టమే, ఆ తులసిని త్వరలోనే మర్చిపోతాళ్లే, ఇప్పటికే ఆల్మోస్ట్ తులసిని మర్చిపోయినట్టున్నాడు, అందుకే నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాడు అని చెప్పి కనిష్క సంతోషపడుతూ ఉంటుంది. ఇక కనిష్క చెప్పిన పాస్వర్డ్తో నీలవేణి లాకర్ ఓపెన్ చేస్తుంది. పెన్ డ్రైవ్ని బయటికి తీస్తుంది. ఇక వెంటనే లాకర్ని క్లోజ్ చేసేసి ఎవరూ చూడకుండా రూమ్లో నుంచి బయటకు రావటానికి వస్తూ ఉంటుంది. అప్పుడే కనిష్క వాళ్ళమ్మ నీలవేణి దగ్గరకు వెళ్ళి, ఏంటమ్మా ఈ రూమ్లో నుంచి వస్తున్నావు, కనిష్క ఇక్కడ లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును ఆంటీ, కనిష్క పైన రూమ్లో ఉంది, నేను ఇక్కడ ఉందేమోనని వచ్చాను. సరే ఆంటీ, నాకు ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది, అర్జెంటుగా వెళ్ళాలి, ఎందుకంటే సిద్ధుని త్వరగా మండపానికి తీసుకెళ్లాలంట, మామయ్య గారు ఫోన్ చేశారు అని చెప్పి నీలవేణి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మండపంలో కలుద్దాము అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ నీలవేణితో చెప్తూ ఉంటుంది. సరే అండి, నేను వెళ్తున్నట్టు కనిష్కకు కూడా ఒక మాట చెప్పండి అని చెప్పి నీలవేణి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. కనిష్క, నువ్వు మా ఇంటికి కోడలుగా, నాకు తోటి కోడలుగా వచ్చి నువ్వు కూర్చుంటే నేను ఇంట్లో వాళ్ళందరికీ సేవలు చేస్తున్నట్టు నీకు కూడా సేవలు చెయ్యాలా? జరగనివ్వను, నీ పెళ్లి సిద్ధుతో జరగనివ్వను కనిష్క. ఎట్టి పరిస్థితుల్లో మా ఇంటి కోడలయ్యేది తులసినే, తులసితో ఒక్క ఆట ఆడుకుంటాను అని చెప్పి నీలవేణి మనసులో అనుకుంటూ పెన్ డ్రైవ్ తీసుకొని మెల్లగా ఇంటికి వెళ్తుంది. ఇక మరోవైపు తులసి, జాను ఇద్దరు కూడా గుడి దగ్గరకు వెళ్ళేసరికి విశ్వ గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. విశ్వాన్ని చూడగానే జాను, విశ్వ ఇక్కడ నీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే మా టైగర్ని ఉపయోగించి నేను ఇక్కడ ఒక అతన్ని తెలుసుకున్నాను, అతను గుడి కమిటీ మెంబర్ అంట, అతని దగ్గరకు వెళ్ళి మనం సీసీ ఫుటేజ్ అడిగితే తప్పకుండా ఇస్తాడు జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. అయితే ఆలస్యం వద్దు విశ్వ, త్వరగా వెళ్దాం పదా అని చెప్పి జాను చెప్తుంది. జాను, విశ్వ, తులసి ముగ్గురు కలిసి గుడి కమిటీ మెంబర్ దగ్గరకు వెళ్తారు. నేను విజయేంద్ర వర్మ గారి అబ్బాయినండి, ఇందాకలా మీకు ఫోన్ చేశాను కదా, సీసీ ఫుటేజ్ కావాలి అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. సీసీ ఫుటేజ్ ఏ కదా, రండి చూపిస్తాను అని చెప్పి కమిటీ మెంబర్ సీసీ ఫుటేజ్ని విశ్వకి, తులసికి, జానుకి చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు తులసి మెడలో సిద్ధు తాళి కట్టిన ఫుటేజ్ మాత్రం కనిపించదు. చ మనకు కావలసిన సీసీ ఫుటేజ్ కనిపించలేదు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఆ రోజు గుడిలో తాళి మిస్ అయిన రోజు కొన్ని కెమెరాలు పనిచేయలేదమ్మా అని చెప్పి కమిటీ మెంబర్స్ చెప్తూ ఉంటారు. చ ఇంత కష్టపడి ఏదో ఒక ఆధారం దొరుకుతుందని ఇక్కడి వరకు వచ్చాము, కానీ ఇక్కడ ఎలాంటి ఆధారం దొరకలేదు అని చెప్పి జాను బాధపడుతూ ఉంటుంది. జాను బాధపడకు, తప్పు చేసిన వాడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతాడు అని తులసి చెప్తూ ఉంటుంది. దొరుకుతాడక్క, కానీ మనకి ఎక్కువ సమయం లేదు కదా, ఇంటికి వెళ్తే అన్నయ్య నరేష్ గారితోని పెళ్లి చేస్తా అంటున్నాడు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నా రాతను ఆ దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. జాను పద ఇంటికి వెళ్దాం, అమ్మ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి తులసి చెప్తుంది. విశ్వ నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి జాను చెప్తుంది. సరే జాను జాగ్రత్త అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక తులసి జాను ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. ఇంటి దగ్గర అందరూ కూడా తులసిని చూసి అమ్మ తులసి ఏదైనా ఆధారం దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తులసి ఏం మాట్లాడదు. జాను నువ్వు చెప్పు జాను, ఏదైనా ఆధారం దొరికిందా? తులసి మెడలో తాళి కట్టింది ఎవరో తెలిసిందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆధారం ఏమీ దొరకలేదమ్మా అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓరి దేవుడా, మా తులసికి ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు? తులసి మెడలో తాళి కట్టింది ఎవరో ఎందుకు తెలియకుండా చేస్తున్నావు అని చెప్పి బామ్మ ఏడుస్తూ ఉంటుంది. బామ్మ బాధపడకు, ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు తప్పకుండా ఆ తాళి కట్టిన వాడు దొరుకుతాడు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అంతవరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, నరేష్ గారికి ఇప్పుడే ఫోన్ చేశాను, పెళ్ళి కాసేపట్లో తులసికి నరేష్ గారికి, త్వరగా వెళ్ళి తులసిని రెడీ చేయండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య అక్కకు ఆల్రెడీ పెళ్ళైందిరా, అర్థం చేసుకో అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మర్యాదగా నేను చెప్పింది వింటారా లేకపోతే నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమంటారా అని చెప్పి సంతోష్ అంటాడు. ఎవరు కూడా నా గురించి బాధపడటానికి వీల్లేదు, నేను అన్నయ్య చెప్పిన విధంగా నరేష్ గారితో తాళి కట్టించుకుంటాను అని చెప్పి తులసి అంటుంది. వాణి తులసి చెప్పింది వినిపించింది కదా, తులసిని లోపలికి తీసుకెళ్లి రెడీ చెయ్యి అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక మరోవైపు నీలిమ పెన్ డ్రైవ్ తీసుకుని ఇంటికి వస్తుంది. సిద్ధు పెన్ డ్రైవ్ ఇదిగో అని చెప్పి నీలిమ సిద్ధుకి పెన్ డ్రైవ్ ఇస్తుంది. ఇప్పుడే ఈ ఆధారాన్ని నాన్నకు చూపించి పెళ్లి ఆఫ్ చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మీ నాన్న కావాలని ఈ పెళ్లి ఆఫ్ చేయాలని చూస్తుంటే నువ్వు ఆధారం చూపిస్తే మాత్రం పెళ్లి ఆగుతుందా ఏంటి సిద్ధు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. మరి ఎలా వదినా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు.
ఈ ఆధారాన్ని చూపించాల్సింది మీ నాన్నకు కాదు తులసికి అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు వదిన అని చెప్పి సిద్ధు అంటాడు. తులసికి లెటర్ రాశాను, ఆ లెటర్ని తులసి చదివినట్లేదు. కనీసం ఈ పెన్ డ్రైవ్లో ఉన్న ఆధారాన్నైనా తులసికి చూపించి తులసి నా భార్యని అందరికీ తెలియజేస్తాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. వెళ్ళు సిద్ధు, పెన్ డ్రైవ్లో ఉన్న ఆధారాన్ని చూపించి తులసిని నీ భార్యగా ఇంటికి తీసుకురా అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ చూసుకొని జై ఏంటి ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నాడు అని మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి జై నాకు ఫోన్ చేశావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు చేసిన పని వల్ల అక్కడ తులసి గారు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. నేనేం చేశాను, నా వల్ల తులసి గారు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ రోజు అమ్మవారి తాళిని దొంగతనం చేసి నువ్వు తులసి గారి మెడలో కట్టావు కదా అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి సిద్ధు అంటాడు. ఇప్పుడు తులసి గారికి మళ్ళీ ఆ నరేష్ గడితో పెళ్లి జరిపిస్తున్నాడు వాళ్ళన్నయ్య సంతోష్ అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. జరగటానికి వీల్లేదని ఇంట్లో కూర్చొని అంటే ఎలా సరిపోతుంది? ఇప్పుడే తులసి గారి దగ్గరకు వెళ్ళి తులసి గారి మెడలో తాళి కట్టింది నువ్వేనని ఒప్పుకో సిద్ధు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సరైన సాక్ష్యం ఆధారంతో ఇప్పుడే తులసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, తులసికి భర్తను నేనేనని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి సిద్ధు జయనందన్తో చెప్తూ ఉంటాడు. ఆలస్యం చెయ్యకు, ఆలస్యం చేస్తే తులసి నీ చేజారిపోతుంది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటే ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి సిద్ధు వెంటనే బయలుదేరతాడు. ఇక మరోవైపు నరేష్ కూడా పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి తులసి వాళ్ళ ఇంటికి వస్తాడు. బావగారు వచ్చారు, రండి వెళ్దాం అని చెప్పి సంతోష్ అంటాడు. ఎవరు ముందుకు వెళ్ళకపోవడంతో సంతోషే నరేష్కి ఎదురు వెళ్ళి బావగారు రండి లోపలికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మీ వాళ్ళంతా నా వైపు కోపంగా చూస్తున్నారు అని చెప్పి నరేష్ అడుగుతూ ఉంటాడు. మీపైన కోపం కాదు బావగారు, నాపైన కోపం అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. సరే బావగారు, మీ చెల్లెలు రెడీగా ఉందా అని చెప్పి నరేష్ అడుగుతూ ఉంటాడు. మీరు వచ్చి పీటల మీద కూర్చుంటే మా చెల్లి కూడా వచ్చి పీటల మీద కూర్చుంటుంది, ఇక మీ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో ఆగదు బావగారు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. బాబు పెళ్లి కొడుకు వచ్చినట్టున్నాడు, వచ్చి పీటల మీద కూర్చో, ముహూర్తానికి సమయం మించిపోతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక నరేష్ వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు. అమ్మాయిని కూడా తీసుకురండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. వాణి తులసిని తీసుకురా అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక వాణి తులసిని తీసుకొని వచ్చి నరేష్ పక్కన కూర్చోబెడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే మంత్రాలు చదవాల్సినంత గొప్ప పెళ్ళేం కాదులేండి పంతులు గారు, తాళి కట్టించండి అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక నరేష్కి పంతులు గారు తాళిచ్చి మాంగళ్యం తంతునామేనా అని మంత్రాలు చదువుతూ ఉండగా నరేష్ తులసి మెడలో తాళి కట్టబోతూ ఉండగా సిద్ధు వచ్చి నరేష్ని కొడతాడు. ఒరే ఎంత ధైర్యంరా నీకు, మా బావగారిని కొడతావా అని చెప్పి సంతోష్ అంటాడు. ఎవడ్రా నీకు బావగారు అని చెప్పి సిద్ధు అంటాడు. మా చెల్లెలు మెడలో కాసేపట్లో తాళి కట్టబోయేది నరేష్ గారు, అందుకే మా బావగారు అన్నాను అని చెప్పి సంతోష్ అంటాడు. ఆల్రెడీ తులసి గారికి పెళ్ళైపోయింది, తులసి గారి మెడలో తాళి కట్టింది నేనే, సాక్ష్యం ఆధారం అన్నీ కూడా ఈ పెన్ డ్రైవ్లో ఉన్నాయి అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఎంత ధైర్యం ఉంటే మా చెల్లెల మెడలో తాళి కడతావురా అని చెప్పి సంతోష్ సిద్ధుని కొట్టబోతూ ఉంటాడు. బావగారు నేను వీడి సంగతి చూసుకుంటాను, ఈలోగా మీరు మా చెల్లెలి మెడలో తాళి కట్టేయండి అని సంతోష్ నరేష్కి చెప్తూ ఉంటాడు. నరేష్ తాళి తీసుకొని తులసి మెడలో కట్టబోతూ ఉండగా సిద్ధు వచ్చి మళ్ళీ నరేష్ని కొట్టి ఆ తాళిని తీసుకొని తులసి మెడలో మరోసారి తాళి కట్టేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.